అంటే ఇప్పుడుగా కేసీఆర్ కాదు ఇప్పుడు.
ఏం చేస్తున్నారా revanth reddy?
చేస్తుండు కదా, అన్ని అమలు చేస్తుండు కదా.
ఏం చేస్తున్నాడు? ఏంది
ఉచిత బస్సు ఇచ్చిండు కదా జనాలకు, ఉచిత బస్సు.
ఫ్రీ బస్సు ఫ్రీ చేసినాడు. సిటీలో ఎవరు ఉంటలేడు, అందరు ఊరికే వెళ్ళిపోతున్నాడు. ఇగో మార్కెట్ ఖాళీ ఉన్నాయి. ఈడ
500 గ్యాస్ ఇస్తా అండు, 500 గ్యాస్ ఇస్తా అండు, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ అండు.
అవి మాకైతే రాలేను,
డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి.
అది కూడా రాలే రాలే.
అమలు చేసుకోలేదా మీరు? ఆయన లేదా అమలు చేసుకోలేదా అంటే పెట్టియాలా, అప్లై చేసుకోలేదు.
చేసినా మళ్ళా రాలే. అప్లై చేసినా, అన్నీ చేసినా, అన్నీ సబ్మిట్ చేసినా కానీ ఏం రాలే. గ్యాస్ రాలే, ఏం రాలే.
అంటే మొత్తానికి గవర్నమెంట్ ఇప్పుడు ఎట్లుంది అంటారు? మొత్తం గవర్నమెంట్ ఇప్పుడు ఎట్లుంది అంటారు పాలన?
కేసీఆర్ పాలన బాగుందా, revanth reddy పాలన?
కేసీఆర్ ఉన్నప్పుడే బాగుంటాయండి.
కేసీఆర్ ఏం చేసి నేనేం చేయలేదు.
కేసీఆర్ అంటే నేను నిన్న కేసీఆర్ పింఛన్ కూడా ఇచ్చినట్ట నెల నెలకు. మళ్ళా ఇంకా ఏంటంటే అప్పుడు బేరం కూడా మంచిగా ఉంటే బిజినెస్. ఆటోలో పరేషాన్ అయిపోయినాడు, మార్కెట్లలో పరేషాన్ అయిపోయినాడు అందరు. కేసీఆర్ ఉన్నప్పుడు ధర బిజినెస్ మంచిగా ఉంటే అందరిది. నేను ఏం చేస్తున్నారా నా ఏం చేస్తలేరు.
అంటే ఇప్పుడుగా కేసీఆర్ కాదు ఇప్పుడు.
ఏం చేస్తున్నారా revanth reddy?
చేస్తుండు కదా, అన్ని అమలు చేస్తుండు కదా.
ఏం చేస్తున్నాడు? ఏంది
ఉచిత బస్సు ఇచ్చిండు కదా జనాలకు, ఉచిత బస్సు.
ఫ్రీ బస్సు ఫ్రీ చేసినాడు. సిటీలో ఎవరు ఉంటలేడు, అందరు ఊరికే వెళ్ళిపోతున్నాడు. ఇగో మార్కెట్ ఖాళీ ఉన్నాయి. ఈడ
500 గ్యాస్ ఇస్తా అండు, 500 గ్యాస్ ఇస్తా అండు, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ అండు.
అవి మాకైతే రాలేను,
డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి.
అది కూడా రాలే రాలే.
అమలు చేసుకోలేదా మీరు? ఆయన లేదా అమలు చేసుకోలేదా అంటే పెట్టియాలా, అప్లై చేసుకోలేదు.
చేసినా మళ్ళా రాలే. అప్లై చేసినా, అన్నీ చేసినా, అన్నీ సబ్మిట్ చేసినా కానీ ఏం రాలే. గ్యాస్ రాలే, ఏం రాలే.
అంటే మొత్తానికి గవర్నమెంట్ ఇప్పుడు ఎట్లుంది అంటారు? మొత్తం గవర్నమెంట్ ఇప్పుడు ఎట్లుంది అంటారు పాలన?
కేసీఆర్ పాలన బాగుందా, revanth రెడ్డి పాలన?
కేసీఆర్ ఉన్నప్పుడే బాగుంటాయండి.
కేసీఆర్ ఏం చేసి నేనేం చేయలేదు.
కేసీఆర్ అంటే నేను నిన్న కేసీఆర్ పింఛన్ కూడా ఇచ్చినట్ట నెల నెలకు. మళ్ళా ఇంకా ఏంటంటే అప్పుడు బేరం కూడా మంచిగా ఉంటే బిజినెస్. ఆటోలో పరేషాన్ అయిపోయినాడు, మార్కెట్లలో పరేషాన్ అయిపోయినాడు అందరు. కేసీఆర్ ఉన్నప్పుడు ధర బిజినెస్ మంచిగా ఉంటే అందరిది. నేను ఏం చేస్తున్నారా నా ఏం చేస్తలేరు.